హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుంటూరు బస్ స్టాండ్లో బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న దావత్ బిర్యానీ సెంటర్లో మనం ఆర్డర్ చేసుకున్నాం దమ్ బిర్యానీ, గోంగూర, కలియా, పెరుగు చట్నీ. ముందుగా బిర్యానీ ప్యాకెట్ దమ్ బిర్యానీ అన్నమాట ఇది. అందులో కొద్దిగా ప్లేట్లోకి యాడ్ చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ యాడ్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసరికి కలియా ఇందులో పోసుకున్నాం గిన్నెలో జూమ్ చేసి. గోంగూర, ఇది వచ్చేసరికి పెరుగు చట్నీ. దీన్ని పక్కన పెట్టేస్తున్నాం, అవసరమైనప్పుడు దీన్ని యాడ్ చేసుకున్నాం. ముందుగా ఈ కలియా ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్దాం. నాకైతే సూపర్గా అనిపిస్తుంది, చాలా బాగుంది బిర్యానీ టేస్ట్ బాగుంది అనమాట. మామూలుగా ఉట్టి రైసే బాగుంది, కలియా అయితే ఇంకా సూపర్గా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి గోంగూర యాడ్ చేసుకుని చూద్దాం ఇంకెట్లా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి గోంగూర ఫ్రెండ్, గోంగూర యాడ్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ వచ్చేసరికి నేను స్విగ్గీలో ఆర్డర్ చేశాను. దావత్ బిర్యానీ అనమాట, బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది దావత్ బిర్యానీ సెంటర్.
గోంగూర అయితే కొద్దిగా యావరేజ్గా ఉంది, మరి అంత ఇదేం లేదు. గోంగూర తక్కువే ఇచ్చారు, అయినా కానీ కొద్దిగా యావరేజ్గా ఉంది, మరి అంత హైలైట్గా అయితే ఏం లేదు. కలియా మటుకు బాగుంది, సూపర్గా ఉంది. పెరుగు చట్నీ అంటే ఏదైనా ఒకేలాగా ఉంటుంది ఎక్కడైనా కానీ పెరుగు చట్నీ మటుకి. ఈ దమ్ పీస్ వచ్చేసరికి ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్, రెండు మూడు పీసులు వచ్చినాయి ఇట్లాంటివి. ఒకరికైతే బా బాగా సరిపోయిద్ది, మంచిగా వచ్చిందనమాట బిర్యానీ. మేము మేము ఈ మధ్య మా వీడియోలో పిల్లిగాడు కూడా యాడ్ అయ్యాడు అనమాట. ఈ దమ్ బిర్యానీ వచ్చేసరికి రేటు రెండు వందలు పడింది నాకు ఆఫర్ బోను. మీరు కూడా ఒకసారి స్విగ్గీ జొమాటోలో ఎట్లాగా ఆర్డర్ చేసుకొని తిని చూడండి, ఎట్లా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. సో నా వీడియోని అందరినీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సేపులు కొట్టండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.